ఆవిర్భావ వార్షికోత్సవాలు జరుపుకుంటున్న వేళ మావోయిస్టు పార్టీకి గట్టి ఎదురుదెబ్బ తగిలింది. ఛత్తీస్గఢ్ రాష్ట్రం నారాయణపూర్, దంతెవాడ జిల్లాల సరిహద్దులోని అబూజ్మడ్ అటవీ ప్రాంతంలో అక్టోబర్ నాలుగవ తారీఖున జరిగిన ఎన్కౌంటర్లో సుమారు ముప్పై ఆరు మంది మావోయిస్టులు మృతి చెందారు. శుక్రవారం మధ్యాహ్నం మొదలైన ఎన్కౌంటర్ రాత్రి వరకు కొనసాగుతూనే ఉంది. మధ్యాహ్నం నుండి రాత్రి వరకు మృతుల సంఖ్య పెరుగుతూనే ఉంది. సాయంత్రం నాలుగు గంటలకు పదమూడు మంది మావోయిస్టులు మృతి చెందారని, శుక్రవారం రాత్రి తొమ్మిది గంటల సమయంలో సుమారు ముప్పై ఆరు మంది మావోయిస్టులు మృతి చెందారని భద్రతా బలగాలు ప్రకటించాయి. అయితే ఈ ఎన్కౌంటర్లో మృతి చెందిన మావోయిస్టుల ఫోటోలు, వివరాలను మాత్రం ఇప్పటివరకు మీడియాకు వెల్లడించలేదు. మీడియాలో మాత్రం ఎన్కౌంటర్లో మావోయిస్టు పార్టీకి చెందిన కొందరు అగ్రనేతలు ఉన్నట్లుగా ప్రచారం జరుగుతోంది. ముప్పై ఆరు మంది మావోయిస్టులు చనిపోయి ఉంటారని భద్రతా బలగాలు అంచనా వేస్తుండగా ఇప్పటికే ముప్పై ఒక్క మృతదేహాలు వారు స్వాధీనం చేసుకున్నారు. ఘటనా స్థలంలో ఇంకా కూంబింగ్ కొనసాగుతూనే ఉంది. ఐదు రాష్ట్రాలలో మోస్ట్ వాంటెడ్గా ఉన్న Maoist commander Kamlesh alias R K, Neeti alias ఊర్మిళలు ఈ ఎన్కౌంటర్లో మృతి చెందినట్లుగా ప్రచారం జరుగుతుంది. ఈ ఎన్కౌంటర్పై ఆంధ్రప్రదేశ్ పౌర హక్కుల సంఘం నేతలు స్పందిస్తూ శుక్రవారం జరిగిన ఎన్కౌంటర్లో చనిపోయిన మావోయిస్టుల ఫోటోలను విడుదల చేయాలని, ఎన్కౌంటర్పై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. మావోయిస్టు అగ్రనేతలు నంబాల కేశవరావు, తక్కెళ్లపాటి వాసుదేవరావు ఈ ఎన్కౌంటర్లో ఉన్నట్లుగా తమకు సమాచారం ఉందన్నారు. కాగా గడిచిన ఆరు నెలల కాలంలో మావోయిస్టు పార్టీకి దెబ్బ మీద దెబ్బ తగులుతోంది. ఈ పార్టీ ఆరు నెలల్లో కీలక నేతలను కోల్పోయింది. వరుస ఎన్కౌంటర్లతో కుదేలవుతోంది.